చైతన్య సమితి జాతీయ యువజన విభాగం ప్రధాన కార్యదర్శి వడ్ల సుమంతాచారి ప్రమాదంలో రెండు కాళ్లు కోల్పోయిన కొర్రు మధును పరామర్శించి కొంత ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అనుకోకుండా ఆటో ప్రమాదానికి గురై లోయలో పడిపోవడం జరిగింది. అందులో ఉన్న వికలాంగుల హక్కుల పోరాట సమితి కర్నూలు జిల్లా అధ్యక్షులు కొర్రు మధుబాబు ప్రమాదంలో రెండు కాళ్లు కోల్పోవడం జరిగింది. ఒళ్ళంతా గాయాలు కావడం జరిగింది. కొర్రు మధుబాబు కుటుంబం ఆర్థిక పరంగా పరిస్థితి బాగోలేదు. కుటుంబ పెద్ద దిక్కుగా ఉన్న మధు ఇలా ప్రమాదానికి గురి కావడం చాలా బాధాకరమని వడ్ల సుమంతాచారి ఆవేదన వ్యక్తం చేశారు. మధుబాబును పరామర్శించి ఆర్థిక సహాయం అందజేసి మధుబాబు కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి మధుబాబు త్వరగా కోలుకోవాలని వడ్ల సుమంతాచారి అన్నారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లక్ష్మణస్వామి, మాదన్న, అయ్యన్న, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్రమాదంలో కొర్రు మధు గారు మా ఆప్తమిత్రుడు, పేదరికంలో నలిగిపోతున్నటువంటి మా మిత్రుడికి మాకు తోచినంత ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. అలాగే దాతలు ముందరికి వచ్చి ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకొని ఆర్థిక సహాయ సహకారాలు అందించవలసిందిగా కూడా కోరుతా ఉన్నాము. అలాగే ఉన్నాను. నా పేరు వడ్ల సుమంతాచారి, జాతీయ బీసీ చైతన్య సమితి యువజన విభాగం జాతీయ ప్రధాన కార్యదర్శి.
ఈ నెల పదిహేడవ తేదీన ఆటో అదుపు తప్పి పోవడం వలన వికలాంగుల అధ్యక్షుడు కొర్రు మధుబాబు గారు ప్రమాదానికి గురయ్యారు. ఈరోజు ఆయనను చూడడానికి బీసీ చైతన్య వేదిక వడ్ల సుమంత్ అన్న గారు మా వికలాంగులకు ఏ బాధలు వచ్చినా ఏ కష్టాలు వచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్ధరాత్రి కానీ వచ్చి ఆదుకునే వ్యక్తి అంటే ఒక వడ్ల సుమంత్ అన్నగారు. వారు మా వికలాంగుల కోసం ఎంతో అవసరము. ఆయన చల్లగా ఉండాలని మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా కొర్రు మధుబాబు గారు జిల్లా అధ్యక్షుడు, వికలాంగులకు ఎన్నో పోరాటాలు చేసి వికలాంగులకు ఎన్నో అవసరమైన వస్తువులు తెప్పించి ఉద్యోగాలు కానీ మెడికల్ సర్టిఫికెట్లు కానీ ఏదన్నా కానీ ఒక పింఛను కానీ కష్టపడి పోలీసులతో లాఠీ దెబ్బలు తిని కొడుక ఈరోజు ఈ స్థితిలో ఉన్నా అంటే మాకు చాలా బాధ వేస్తుంది. ఆయన తొందరగా కోలుకొని మళ్ళా ఫస్ట్ రీతిలోకి రావాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా చాలా బీద పరిస్థితి మధుబాబు గారు. ఈరోజు బీసీ చైతన్య వేదిక సుమంత్ ఆచరణ గారు వచ్చారు. అలాగనే ప్రజా సంఘాలు ఎన్నో నా ఎంతోమంది నాయకులు ఉన్నారు. వచ్చి ఆ వికలాంగుడైనటువంటి మధుబాబు గారిని దృష్టిలో పెట్టుకొని తగినంత ఆర్థిక సాయం చేసి అతను అతన్ని ఆదుకొని ఆదుకునే విధంగా ప్రతి ఒక్కరూ చేయాలని వారి పాదాభివందనాలను వేడుకుంటున్నాను. ఇట్లు.